అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలపైన చర్చించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిదారులకు డబ్బుల విడుదలకు కూడా ఆమోదం అయితే తెలిపిందనమాట. ఇక 4500 కోట్ల రూపాయలు కేటాయించి రైతులకు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొక ప్రకటన అయితే చేసింది రైతులకు సంబంధించి. రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు కావాలంటే మనకు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని, ఇక త్వరలోనే మనకు ఈ డబ్బుల విడుదలకు కూడా డేట్ అనేది ఫిక్స్ చేస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని కూడా అప్డేట్ అయితే <laughs> తీసుకురావడం జరిగింది. ఇక రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, రైతులు ఇంతకీ ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి యొక్క పథకానికి సంబంధించి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇక రైతులందరికీ కూడా ఇప్పటికే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి ప్రకారం రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన డబ్బుల విడుదలకు సంబంధించి మరొక 2 రోజుల్లో కీలక ప్రకటన వెల్లడించబోతున్నారని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు 4500 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చడానికి లబ్ధిదారులందరికీ కూడా మనకు ఈ కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. ఇక లబ్ధిదారులంతా కూడా మీరు ఎవరైతే ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఇప్పటికే అప్లై చేసుకున్న వారు కాకుండా ఇంకా ఎవరైనా కొత్త వారు అప్లై చేసుకోవాల్సి ఉంటే మీరు ఈ విధంగా చేసుకోవాలని, ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇక దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ పిఎం కిసాన్ డబ్బులు ముఖ్యంగా రావాలంటే ఈకేవైసీ అనేది తప్పనిసరిని కేంద్రం ఇప్పటికే పలుసార్లు విజ్ఞప్తి చేస్తుంది. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు పిఎం కిసాన్ డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం
ముఖ్యంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులకు ఆయన ఆమోదం అయితే తెలపబోతున్నట్లు కూడా మనకు ఇటీవల ఎన్నో ప్రకటనలు అయితే తెలియజేశాయి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. అర్హత లేని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులను జమ చేసే అవకాశం లేదు. కాబట్టి మీరు ప్రతి అప్డేట్ను కూడా క్షుణ్ణంగా తెలుసుకుని ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి వివరాన్ని కూడా తెలుసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు రెడీగా ఉండాలని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ముఖ్యంగా మనకు తొలుత మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పకుండా డబ్బులు వస్తాయన్నమాట. ఇక ముఖ్యంగా పంట ఎవరైతే నష్టపోయారో ఆ రైతులకు మనకు పంట నష్టపరిహారం డబ్బులు అయితే ముందుగా అందించడం జరుగుతుంది. ఈ పంట నష్టపరిహారం తర్వాత ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే వస్తాయని కూడా ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి
తప్పకుండా ఈ డబ్బులు అయితే రైతులకు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే, పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తుందో, విడుదలవుతుందో, అంటే పిఎం కిసాన్ ఇప్పటికే చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 17, 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక ఈ 17, 18 విడతల డబ్బులు జమ అయిపోయింది రైతులకు. ఇక 19వ విడత డబ్బులు అనేది విడుదల చేయాలి. ఈ 19వ విడతలో ఎవరికైతే మనకు రైతులకు డబ్బులు వేస్తామని చెప్తుందో కేంద్ర ప్రభుత్వం, ఆ రైతులకి అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని, ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ముఖ్యంగా రైతులు ఈ యొక్క పథకాలకు ముందుగా దరఖాస్తు చేసుకుని ఉండాలి. మీరు చేసుకునేటువంటి దరఖాస్తుని బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేసిందనమాట. తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక చాలామంది రైతులు అయితే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఈ అప్డేట్స్ అన్నీ కూడా చూస్తున్నారు, అన్నీ కూడా తెలుసుకుంటున్నారు, కానీ ఇవన్నీ కూడా చేసుకోవట్లేదు అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోకపోతే మీకే నష్టం అండి, డబ్బులు అయితే రావు మీకు. కాబట్టి ఈ విషయాలను మీరు గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు తప్పనిసరిగా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందాలి అంటే మీరు
ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ని తెలుసుకుని ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందుకోవాలి. ముఖ్యంగా ఈ పథకాలకు ఎవరైనా దరఖాస్తు చేసుకునే వారుంటే, మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా దరఖాస్తు ఇంకా చేసుకునే వారుంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పండి. అలాగే మీరు ఎప్పుడు పంట నష్టపోయినా కూడా, ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాలు కానీ వరదల వల్ల కానీ మరేదైనా కారణాల వల్ల కానీ మీరు కనుక ఎప్పుడైనా పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. కాబట్టి మీరు ఈ నష్టపరిహారాన్ని ఎప్పటికప్పుడు మీ వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు నమోదు అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పంట నష్టాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు నమోదు అనేది చేయించుకోండి. మీరు పంట నష్టాన్ని నమోదు చేయించుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించడం జరుగుతుంది. ఎకరానికి ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక రైతులకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఇక ఈ నెల చివరిలో మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతులకు డబ్బులు అందిస్తామని, తర్వాత మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 20,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మనకు ఇక్కడ అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీరు డబ్బులు పొందడానికి రెడీగా ఉండండి. ఈ నెల చివరిలో మీకు అప్డేట్ అనేది తీసుకొచ్చి ఈ నెల లాస్ట్ నుంచి కూడా మీకు డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.